మొదటి ప్రశ్న, భారతదేశ జాతీయ పక్షి ఏది? ఆప్షన్ ఏ కాకి, ఆప్షన్ బి పావురం, ఆప్షన్ సి నెమలి, ఆప్షన్ డి చిలక. ఆన్సర్ ఆప్షన్ సి నెమలి. రెండవ ప్రశ్న, సూర్యుడికి అత్యంత సమీప గ్రహం ఏది? ఆప్షన్ ఏ బుధుడు, ఆప్షన్ బి శుక్రుడు, ఆప్షన్ సి భూమి, ఆప్షన్ డి కుజుడు. ఆన్సర్ ఆప్షన్ ఏ బుధుడు. మూడవ ప్రశ్న, మన శరీరంలో రక్తాన్ని పంపించే అవయవం ఏది? ఆప్షన్ ఏ ఊపిరితిత్తులు, ఆప్షన్ బి హృదయం, option C kidney, option D మెదడు. ఆన్సర్ ఆప్షన్ బి హృదయం. నాలుగవ ప్రశ్న, కంప్యూటర్ తండ్రిగా ఎవరిని పిలుస్తారు? Option A Isaac Newton, option B Charles Babbage, option C Albert Einstein, option D Edison. Answer option A Isaac Newton. ఐదవ ప్రశ్న, చంద్రుడి చుట్టూ ఎవరు తిరుగుతారు? ఆప్షన్ ఏ సూర్యుడు, ఆప్షన్ బి భూమి, ఆప్షన్ సి చంద్రుడు, ఆప్షన్ డి భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతుంది. ఆన్సర్ ఆప్షన్ డి భూమి చుట్టూ చంద్రుడు తిరుగుతుంది. ఆరవ ప్రశ్న, మన దేశ రాజధాని ఏది? Option A Hyderabad, option B Chennai, option C Mumbai, option D New Delhi.
Answer option D New Delhi. ఏడవ ప్రశ్న, పుస్తకాన్ని ఎలా చదువుతారు? ఆప్షన్ ఏ చెవులతో, ఆప్షన్ బి కళ్ళతో, ఆప్షన్ సి చేతులతో, ఆప్షన్ డి ముక్కుతో. ఆన్సర్ ఆప్షన్ బి కళ్ళతో. ఎనిమిదవ ప్రశ్న, మన దేశంలో ఎన్ని రాష్ట్రాలు ఉన్నాయి? ఆప్షన్ ఏ ఇరవై ఐదు, ఆప్షన్ బి ఇరవై ఆరు, ఆప్షన్ సి ఇరవై ఎనిమిది, ఆప్షన్ డి ముప్పై. ఆన్సర్ ఆప్షన్ సి ఇరవై ఎనిమిది. తొమ్మిదవ ప్రశ్న, ప్రపంచంలోనే అతిపెద్ద మహాసముద్రం ఏది? Option A Hindu, option B Atlantic, option C Pacific, option D Arctic. Answer option C Pacific. పదవ ప్రశ్న, పాము శబ్దం చేస్తుందా? ఆప్షన్ ఏ అవును, ఆప్షన్ బి కాదు, ఆప్షన్ సి కొన్నిసార్లు, ఆప్షన్ డి శబ్దం వింటుంది కానీ చేయదు. ఆన్సర్ బి కాదు.